మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi views, welcome to Suman T V. నేను మీ తారక్. విశాఖపట్నంలో ఒక అద్భుతం ఏంటనంటే సో వైజాగ్లో ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి, Expo twenty twenty five. So దీ ఇక్కడైతే కొన్ని అద్భుతాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడైతే ఎస్పెషల్లీ జలకన్యలు అయితే చాలామందికి ట్రాక్ చేస్తున్నాయని చెప్పేసి చాలామంది చెప్పారు. సో అది ఎంతవరకు నిజం అనేది నేను ఇప్పుడు చూసి మీ అందరికీ నేను చూపించబోతున్నాను. అలాగే కాశ్మీర్ షర్ట్ కూడా ఇక్కడైతే అద్భుతంగా నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అంటూనే ఉన్నారు. అలాగే పిల్లలకి ఆడుకోవడానికి, పెద్దలకి ఎంటర్టైన్ అవ్వడానికి సో చాలా రకాలైన జైంట్ వీల్స్ అని, ట్రైన్స్ అని చాలా మట్టుకు అయితే ఉన్నాయండి. ఒకసారి మనం చూద్దాం, నాతో పాటు మీరు కూడా వచ్చేసండి. నాకు తెలిసి సాగర్ కన్నా మీరే అందంగా ఉన్నారు. ఇక్కడైతే చాలా మట్టుకు షాప్స్ అయితే చాలా ఎక్కువ షాప్స్ ఉన్నాయి. సో లేడీస్కి అయితే ఇక్కడ key chains and hand bags, అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్న బొమ్మలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఒకసారి మనం కూడా అవన్నీ చూద్దాం. ఒకసారి నాతో పాటు మీరు కూడా రండి. చూస్తూ ఉండొచ్చు, ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఆట బొమ్మలు చాలా రకరకాల బొమ్మలు అయితే ఉన్నాయండి. సో అలాగే లేడీస్కి సంబంధించిన గాజులు ఉన్నాయి. అలాగే ఇక్కడ చూస్తే మీరు సో లేడీస్కి సంబంధించిన ఇంటికి సంబంధించిన సరే టీ కప్స్ కానీ, అలాగే బ్యాగ్స్ కానీ, అలాగే ఫ్లవర్ వాజెస్ కానీ, అలాగే చాలా మట్టుగా పింగాణి ఐటమ్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇటువైపు చూస్తే మీరు చలికాలం కదా, సో చాలామంది సో ఇయర్స్కి పెట్టుకోవడానికి అవన్నీ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. సో మీరు చూస్తూ ఉండొచ్చు, ఇక్కడైతే panipuri, hot chaat and snacks, noodles, manchurias, ఇలాగైతే రకరకాల అయితే స్నాక్స్ అయితే కూడా ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సో ఖచ్చితంగా సో ఎంటర్టైన్మెంట్తో పాటు ఫుడ్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేశారు. వచ్చిన అందరికీ కూడా ఇక్కడ గేమింగ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. సో ప్రతి గేమ్లో కూడా అందరూ కూడా ఆడి ఎంజాయ్ చేసి సో వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పటికీ వాళ్ళ టైంని కూడా వాళ్ళు మర్చిపోతున్నారు. అదే విధంగా వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చూసారు కదండి జైంట్ వీల్ అయితే ఇది ఇష్టపడిన వాళ్ళు ఎవరైతే ఉండరు. సో ఒకసారి అంటే ఇది ఎక్కితే చాలా గట్స్ ఉండాలి ఎక్కడానికి. అలాగే సో నేను మా కెమెరామెన్ కూడా ఎక్కుదామని చూస్తున్నాము ఒకసారి. సో మేము కూడా వెళ్తాం, చూద్దాం, దానిపైన నుంచి మనం మాట్లాడదాం. ఫైనల్గా అయితే మనమైతే ఇక్కడ కాశ్మీర్ షెట్లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడ చాలామంది పర్యాటకులు సో దీన్ని చూడడానికైతే తండోపు తండాలుగా వస్తూనే ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కాశ్మీర్ వెళ్ళలేకపోయినా సరే వైజాగ్కి కాశ్మీర్ షర్ట్ తీసుకొచ్చారు. సో ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో అది ఎంతవరకు నిజం అనేది సో మేము కూడా తెలుసుకోవాలి. సో అందుకనే మేము మా టీంతో పాటు లోపలికి వెళ్తున్నాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసండి. సో చూసారు కదా, మనమైతే కాశ్మీర్ షెట్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే నిజం చెప్తాను చాలా చల్లగా ఉంది. సో ఎంత చల్లగా ఉందంటే నేను మాటలో చెప్పలేను. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఎందుకంటున్నానంటే సో కాశ్మీర్ షర్ట్ అంటేనే సో అదొక అద్భుతం. సో వైజాగ్కి బీచ్తో పాటు కాశ్మీర్ షర్ట్ కూడా అయితే వచ్చేసింది.
మనమైతే సెట్లోకి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ మీరు చూస్తుండొచ్చు జలపాతం. సో అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా సో ఏంట్రా ఎగ్జిబిషన్కి ఇంతమంది క్రౌడ్ వస్తున్నారు అని అనుకుంటే ఇలాంటి అద్భుతాలు పెడితేనేనండి సో ప్రతి ఒక్కరు కూడా మనసు దోచుకోగలరు. ఇక్కడ మీరు చూస్తూ ఉండొచ్చు, చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఎగ్జిబిషన్లో. మీరు చూస్తుండొచ్చు, నిజంగా రియల్గా జలపాతం దగ్గరికి అయితే వెళ్తే ఏ విధమైన ఫీల్ అనేది కలుగుతుందో అదే ఫీల్ అనేది ఈ జలపాతం దగ్గరికి వస్తే మనకు కలుగుతుంది. ఇక్కడైతే చాలామంది పర్యాటకులు ఉన్నారండి. సో ఒక్కసారి వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు అనేది ఒక్కసారి వాళ్ళ మాటలో మనం తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి.
మీ పేరు?
శైలజ.
శైలజ గారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఒరిస్సా, జైపూర్.
ఒరిస్సా జైపూర్ నుంచి వచ్చారా మీరు? సో మీరు వైజాగ్ రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
లేదు, అలా ఒక వన్ ఇయర్కి అలా తిరగనండి.
ఓకే, ఇక్కడ ఉన్న బ్యూటిఫుల్ ప్లేసెస్ చూసారా?
చూసామండి.
సో వైజాగ్లో ఇప్పుడు కొత్తగా ఇక్కడ ఈ కాశ్మీర్ సెట్ అనేది వేయడం జరిగింది Expo two thousand twenty five ఎగ్జిబిషన్లో. సో మీకు మీరు ఇక్కడ ఈ సెట్లో ఉన్నారు కదా, మీరు ఏ విధంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
అసలు ఇలా ఉంటుంది అనుకోలేదు, చాలా సూపర్గా ఉంది. అంటే కాశ్మీర్ ఫీల్ వచ్చింది, చాలా చాలా బాగుంది. మనం ఎంత ఖర్చు పెట్టి కాశ్మీర్ వెళ్ళలేం కాబట్టి పిల్లలతో చాలా జాలీగా సూపర్గా ఉంది.
ఏదో ఆనందంగా ఫీల్ అవుతున్నాం, హ్యాపీగా ఉంది వచ్చినందుకు, తిరుగుతున్నాం. పొంగల్ స్పెషల్గా అప్పుడు అయిపోయింది, ఇప్పుడు పొంగల్ చేస్తున్నాం అలా సైడ్ తిరిగి ఫ్యామిలీ అంతా.
ఓకే, మీరు పెళ్ళైన కొత్తలో కాశ్మీర్ వెళ్ళినట్టుకున్నారు?
పెళ్ళైన కొత్తలో వెళ్ళాలి, ఇప్పుడు వెళ్ళాం.
సార్, పెళ్ళైన కొత్తలో వెళ్ళలేదంటే ఇప్పుడు వెళ్ళారంట. సో ఆ ఫీల్ ఎలా ఉందండి?
ఫీల్ బాగుంది.
బాగుందా? సో మీరు ఇక్కడికి వచ్చినప్పటికీ ఇలాంటి జలపాతాలు ఇవన్నీ చూస్తూ ఉన్నారు కదా, పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తున్నారా?
అవును సార్.
బాగుందా?
బాగుంది.
ఇక్కడ చిన్నపిల్లడు ఉన్నాడండి, బాబు ఎత్తుకుందాం ఒకసారి. నాన్న, నీ పేరేంటి?
అయాన్స్.
అయాన్స్, ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
బాల్ ఎంజాయ్ చేస్తున్నా.
ఇటు చూసి చెప్పు కెమెరా వైపు.
బాల్ ఎంజాయ్ చేస్తున్నా.
నచ్చిందా నీకు వైజాగ్? నచ్చిందా?
నచ్చింది.
వాటర్ ఫాల్స్ నచ్చిందా?
నచ్చింది.
జలకన్య నచ్చిందా?
నచ్చింది.
ఓకే, ఎంజాయ్ చేస్తున్నావు బాగా?
ఎంజాయ్.
సో మీరు చూస్తూ ఉండొచ్చు మంచు ఏ విధంగా పడుతుంది అనేది ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే సో ఎలాగో మనం కాశ్మీర్ వరకు వెళ్ళలేము, సో కాశ్మీర్ని వైజాగ్ తీసుకొచ్చారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఫైనలీ మనమైతే ఇక్కడ జలకన్యల దగ్గరకు వచ్చేసామండి. సో ఎందుకు ఈ ఎగ్జిబిషన్కి ఇంత హైప్ అని చెప్పేసి నాకు అర్థం కాలేదు. సో ఒకసారి నాకు చూస్తే తప్ప నాకు తెలియట్లేదు. చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారు.
జలకన్యలు హాయ్ అని చెప్తున్నారు. సో హార్ట్ సింబల్ పెడుతున్నారు. సో కిస్ కూడా, ఫ్లయింగ్ కిస్ కూడా ఇస్తున్నారు. సో ఇలా చేయడం అనేది చాలా అనేది చాలా అద్భుతం అండి. ఎందుకంటే వాటర్లో అంతసేపు బ్రీతింగ్ తీసుకోకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా అద్భుతం. ఎంతో శిక్షణ, ఎంతో ట్రైనింగ్ ఉంటే తప్ప వీలైతే ఈ విధంగా వీళ్ళు ట్రై చేయలేరు. సో వైజాగ్లో ఇది ఒక అద్భుతం అని మనం చెప్పొచ్చు. సో జలకన్యలు, సాగర్ కన్యలు అనేది ఎప్పుడు చిన్నప్పుడు చూసినవి. సో ఇప్పుడైతే చిన్నప్పుడు అసలు ఉన్నా లేవో కూడా మనకి ఎవరికి తెలియదు. కథలు కథలుగా పెద్దలు వాళ్ళు చెప్తే మనం వినడం అంతే. సో ఇప్పుడైతే మనకి ఇక్కడ ఆర్టిఫిషియల్గా కానీ వీళ్ళైతే ఏర్పాటు చేశారు. బట్ ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తున్నారండి. సో వైజాగ్లో జలకన్యలు అని అనగానే సో ప్రతి ఒక్కరు ఫస్ట్ గుర్తొచ్చే ప్లేస్ అయితే ఇదే. సో టోటల్ ఎగ్జిబిషన్కి అయితే ఈ జలకన్యల షో అయితే చాలా హైలైట్ అండి. ఇక్కడైతే చాలా మంది ఆడియన్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇలాంటి జలకన్యలు ఇది ఫస్ట్ టైం అందరూ చాలా మంది చూస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతారు, మనం తెలుసుకుందాం. అండి, మీ పేరు?
నా పేరు సీత.
సీత గారు ఎక్కడి నుంచి వచ్చారండి?
వైజాగ్.
వైజాగ్ నుంచి వచ్చారు. అమ్మ నమస్తే, నీ పేరు రా?
యునన్య.
యునన్యా, ఓకే. ఎంజాయ్ చేస్తున్నావా బాగా? నచ్చిందా జలకన్య?
నచ్చింది.
ఎంత నచ్చిందో చెప్పు.
బాగా నచ్చింది.
బాగా నచ్చిందా? ఇంకా నువ్వు ఆడుకుంటున్నావా? బాగా ఎంజాయ్ చేస్తున్నావా? అవునా? ఓకే. సో ఎలా ఎలా అనిపిస్తుందండి వైజాగ్కి ఇలాంటి అట్మాస్ఫియర్ అనేది తీసుకున్నాడు?
చాలా కొత్తగా అనిపిస్తుందండి. ఇదే ఫస్ట్ టైం మేము మేము గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ వైజాగ్లో ఉంటున్నాం. బట్ ఇదే ఫస్ట్ టైం ఇక్కడ చూడడం. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
సో ఇక్కడైతే కొంతమంది బ్యూటిఫుల్ గర్ల్స్ ఉన్నారండి. సాగర్ కన్యలతో పాటు వీళ్ళు కూడా అంతే అందంగా ఉన్నారు. ఒకసారి వీళ్ళు మాట్లాడతారు, మనం తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
సుమా.
సుమా, మీ పేరండి?
చిన్ని.
చిన్ని. సో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు వైజాగ్లో సాగర్ కన్యలు అయితే? చూసారా, వైజాగ్లో సాగర్ కన్యలు ఒక అద్భుతం అని చెప్పేసి చెప్పొచ్చు. సో మీరు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం.
అంతేనా? మీరు
చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఫస్ట్ టైం అంటే మన వైజాగ్ లో ఫస్ట్ టైం ఇలాగా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా చూస్తుంటే.
ఓకే.
హ్యాపీ.
అంటే నాకు తెలిసి సాగర్ కన్యల కన్నా మీరు అందంగా ఉన్నారు నిజంగా. ఇప్పుడు అంటే యాక్చువల్లీ ఈ అక్వేరియం కి అంటే ఇప్పుడు దాకా సాగర్ కన్యలు ఒక లుక్ అయితే, సో ఇప్పుడు ఈ బ్యూటిఫుల్ గర్ల్స్ అయితే ఇంకా సూపర్ గా ఉన్నారు.
చాలా thanks. చాలా బాగా
చెప్పండి అంటే వైజాగ్ లో చెప్పండి, వైజాగ్ లో ఇలాంటివి అంటే
ఇంకేంటంటే ఫస్ట్ టైం చూస్తున్నాం మేమైతే. చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాం. మొన్న కూడా మా ఫ్యామిలీ మొత్తం వచ్చాం, మళ్ళీ ఇప్పుడు మా ఫ్రెండ్స్ తో వచ్చాం.
ఎట్లా ఉంది జలకన్యలు?
బాగుందండి, చాలా బాగుంది. ఎప్పుడు లేదు, ఫస్ట్ టైం కదా పెట్టారు, అందరూ ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నారు.
ఓకే, వాళ్ళు విన్యాసాలు ఇవి చేస్తున్నారా?
బాగుంది.
ఓకే, సింబల్ అది పెట్టారా?
పెట్టామండి, బాగుంది. ఆవిడ బాగా రియాక్ట్ అవుతున్నారు, బాగుంది.
కంచరపాలెం.
కంచరపాలెం నుంచి వచ్చారు. బాగుందా జలకన్యలు?
బాగుంది.
రియాక్ట్ అవుతున్నాయా? మీరు ఏమైనా చెప్తుంటే ఇలా సింబల్ పెట్టడం చెప్తున్నాయా?
అవుతున్నాయి.
ఎట్లా అనిపిస్తుంది ఫీల్ అంతా?
బాగుంది.
బాగుందా? మళ్ళీ మళ్ళీ చూస్తారా?
చూస్తాం.
ఇదివరకు ఎక్కడైనా చూసారా? ఇప్పుడే?
లేదు, ఫస్ట్ టైం చూడండి.
ఫస్ట్ టైం చూడండి.
సూపర్ గా ఉంది, ఎప్పుడు చూడలేదే, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
ఓకే.